ఇక్కడ ramakrishna mission సంస్థ ఎంత గొప్ప సంస్థ. swami vivekananda ఆరంభించారు, ముప్పై నాలుగు సంవత్సరాల్లో ఆరంభించారు. ఇప్పటికి ramakrishna mission నూట ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది. ఇదేదో చిన్న సంస్థ కాదు కదా, అంతర్జాతీయ సంస్థ. ప్రపంచవ్యాప్తంగా ramakrishna mission కేంద్రాలు ఉన్నాయి. చాలా కొద్ది దేశాల్లో మినహాయించి ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి ramakrishna mission కేంద్రాలు. మరి ఈ సంస్థ ఒక సెంటర్తో ఆరంభమైంది, ఎక్కడో బాలానగర్ మఠంలో. ఇప్పుడు ఎన్ని సెంటర్స్ ఉన్నాయి? భారతదేశంలోనే రెండు వందలకు పైగా సెంటర్స్ ఉన్నాయి. పదహారు మంది స్వామీజీలతో ఆరంభమైన సంస్థ ఈ రోజు చూస్తే పదహారు వందల స్వామీజీలతో ఉంది. ఇంకా swami vivekananda ఏమంటారు? ఈ ప్రపంచానికి పదిహేను వందల సంవత్సరాలకి సరిపడే ఆధ్యాత్మిక శక్తిని నేను ప్రసాదించాను అంటారు. గుర్తుంచుకోండి, swami vivekananda ఈ లోకానికి పదిహేను వందల సంవత్సరాలకు సరిపడే ఆధ్యాత్మిక శక్తిని ఇచ్చారు. మనకి ఇంకా ramakrishna mission సంస్థ ఆరంభమై నూట ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే అయింది. మనం ఇంకా ఆరంభంలో ఉన్నాం. ఇంకా భవిష్యత్తులో ఎన్ని సేవా కార్యక్రమాలు చూడబోతున్నామో. ramakrishna mission సంస్థలో చిన్న చిన్న స్కూల్స్ మొదలుపెట్టి పెద్ద పెద్ద స్కూల్స్, కాలేజెస్, ఇవన్నీ కాకుండా vivekananda డీమ్డ్ యూనివర్సిటీ ఉంది. రామకృష్ణ మఠం బేలూరు మఠం పక్కనే ఉంటుంది, హెడ్ క్వార్టర్స్ బేలూరు మఠం వీటన్నిటికి ప్రధాన కేంద్రం. మరి అదేవిధంగా మెడికల్ చూస్తే డిస్పెన్సరీలు మొదలు పెట్టుకొని పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి. ఇటువంటి సేవా కార్యక్రమాల్లో ఓన్లీ గత ఒక్క సంవత్సరం, జాగ్రత్తగా ఆలకించండి, గత ఒక్క సంవత్సరంలో ramakrishna mission కేంద్రాలన్నీ కలిపి ఈ సేవా కార్యక్రమాల కోసం ఎంత అమౌంట్ స్పెండ్ చేశాయి అంటే one thousand one hundred seventy one crores. అర్థమైందా మీ అందరికీను? One thousand one hundred seventy one crores rupees spend చేశారు ramakrishna mission సంస్థ. మాకేం పర్సనల్ బ్యాంక్ అకౌంట్స్ అవి ఉండవు, వచ్చిన డబ్బులు వచ్చినట్టే సేవా కార్యక్రమాలకు వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు అందరూ గుర్తుంచుకోండి, swami vivekananda అంటారు, ఎవరి శరీరాలైతే సేవ చేస్తూ చేస్తూ శిథిలమైపోతాయో వారి జీవితాలు ధన్యమైనట్లు. జాగ్రత్త గుర్తుంచుకోండి, ఎవరి శరీరాలైతే సేవ చేస్తూ చేస్తూ శిథిలమైపోతాయో వారి జీవితాలు ధన్యమైనట్లు. మనం దేనికోసం జీవిస్తున్నామంటే, మనిషిగా ఎందుకు జీవిస్తున్నామంటే మనం సుఖాలు భోగాలు అనుభవించడం కోసం కాదు, మన స్వార్థం కోసం కాదు, ఇతరుల కోసం మనం జీవించాలి. ఇతరుల కోసం ఎవరైతే జీవిస్తున్నారో వారే నిజానికి జీవిస్తున్నారు, మిగిలిన వారంతా మరణించిన వారితో సమానం అంటారు swami vivekananda. ఉదయం లేచిన వెంటనే మనం ప్రశ్నించుకోవాలి, నేను నా స్వార్థం కోసం జీవిస్తున్నానా, ఇతరుల కోసం జీవిస్తున్నానా? మనం ఇతరుల కోసం జీవిస్తున్నప్పుడే మనం నిజంగా జీవిస్తున్నట్లు. కాబట్టి మనం ఇవన్నీ కూడా గుర్తించుకొని మన జీవితాన్ని సేవ చేయడంలో అంకితం చేయాలి. మన జీవితం ధన్యమవ్వాలి అంటే ఇతరుల కోసం సేవ చేస్తూ చేస్తూ, ఈ దేశం కోసం, ఈ ప్రపంచం కోసం మనం సేవ చేస్తూ చేస్తూ మన జీవితాలను ధన్యం చేసుకుందాం.